నమస్తే, welcome to our channel. నేను మీ నరేష్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి సమావేశం నిర్వహించారు. సో ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీలో చాలా అంశాలు తెరపైకి వస్తాయి అనుకున్నారు. ముఖ్యంగా ఊహాగానాల ప్రకారం ఇక్కడ ముఖ్యమంత్రిని, తెలంగాణ ముఖ్యమంత్రిని అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి భవనాలకు సంబంధించి మొన్న జూన్ రెండు వరకు ఉమ్మడి హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉంది. హైదరాబాద్లో కొన్ని భవనాలు చంద్రబాబు నాయుడు అడిగితే, ఇటు రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అంటే ప్రపంచంలోనే కీర్తింపబడే తిరుమల తిరుపతి దేవస్థానంలో భాగం అడుగుతున్నాడు అడుగుతాడు అని చెప్పేసి ఊహాగానాలు కూడా బయటకు వచ్చినాయి. ఈ నేపథ్యంలో అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో భాగంతో పాటు అటు పోర్ట్ ఏరియా చాలా ఉంది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా మచిలీపట్నం కానీ అలాగే కృష్ణపట్నం కానీ ఇలా చాలా పోర్ట్ ఏరియాల్లో తెలంగాణ ప్రభుత్వం భాగం కూడా అడుగుతుంది అన్నారు. సో మొత్తానికి ఇద్దరి మధ్య భేటీ అయింది. అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు భేటీ అయ్యారు ప్రజాభవన్లో. దీనికి సంబంధించి ప్రజాభవన్కి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్ వెళ్ళడం జరిగింది. అలాగే సిఎస్ నీరబ్ కుమార్ కూడా వెళ్ళారు. అటు తెలంగాణ ప్రభుత్వం నుంచి తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు మంత్రులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అలాగే శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీళ్ళు హాజరు కావడం జరిగింది. వీళ్ళతో పాటు సిఎస్ శాంతికుమారి కూడా ఆమె కూడా హాజరైంది. దీనికి సంబంధించి తీవ్రంగా చర్చించారు. అలాగే ముఖ్యంగా అంశాలు తెరపైకి వచ్చాయి. దీనికి సంబంధించి రెండు వేల పద్నాలుగులో ఏవైతే ముప్పు మండలాలు ఏడు ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్లో కలవడం జరిగింది. సో అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కలిపిన తర్వాత చాలా నిరసనలు తెలంగాణలో, తెలంగాణ గవర్నమెంట్ అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ నిరసన చేయడం జరిగింది. సో పది సంవత్సరాల తర్వాత ఏవైతే ఏడు మండలాలకు సంబంధించి అవి మళ్ళీ వెనక్కి వస్తాయా, ఇటు తెలంగాణలో కలిసే అవకాశం ఉందా, చంద్రబాబు నాయుడు దాన్ని ఒప్పుకుంటాడా అనే దానికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండే. దీనికి సంబంధించి అధికారులు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏడు మండలాలు కాకుండా ఐదు గ్రామాలను, ముప్పు గ్రామాలను వెనక్కి ఇచ్చేయాలి తెలంగాణకు అని అడిగింది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అధికారులు ఈ ఒకవేళ ఈ ఐదు గ్రామాలు వెనక్కి ఇవ్వాలంటే కూడా అది కేంద్ర పర్మిషన్ కావాలి, కేంద్రం ఆమోదం కావాలని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని భవనాలని ఆంధ్రప్రదేశ్కి కావాలి అంటే ఏవైతే విభజన హామీల్లో ఉన్నవే ఆంధ్రప్రదేశ్కి పర్మనెంట్గా తెలంగాణలోని కొన్ని భవనాలు కావాలని కూడా అడగడం జరిగింది. ఒకవేళ ఇవ్వని పక్షంలో రెంట్ రూపంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఈ ఈ భవనాలకు సంబంధించి తెలంగాణ భవనాలకు వచ్చే రెంట్ని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మూడంచెల కమిటీలు వేయడం జరిగింది. ఒకటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి ఒక కమిటీ, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రులు కందుల దుర్గేష్ కానీ, ఇటు తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు ఈ మంత్రుల కమిటీ ఒకటి వేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ సిఎస్ నీరబ్ కుమార్, తెలంగాణ సిఎస్ శాంతి కుమార్ ఇద్దరు కలిసి ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ మూడంచెల కమిటీలో మొట్టమొదటిగా సిఎస్లు ఆ కమిటీలో చర్చిస్తారు. అక్కడ నుంచి మంత్రుల కమిటీలో చర్చిస్తారు. ఒకవేళ ఈ యొక్క చర్చలు సఫలం కాకపోతే అప్పుడు ఇది ఇద్దు ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గరికి ఈ అంశం వస్తుంది. సో వాళ్ళు చర్చించి ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. మరి ఇంకో నెలలో మళ్ళీ ఈ రెండు ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు మళ్ళీ కలిసి సమావేశం అయ్యే అవకాశం కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇంతకుముందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన ఈ సమావేశం ముందు ఆయనే ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, ఒక లేఖ రాయడం జరిగింది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఇలా విభజన హామీలు కానీ కొన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలపై చర్చిద్దామని చెప్పి. సో మొత్తానికి ఆ భేటీ అయింది. భేటీ పైన సర్వత్రా ఉత్కంఠ ఉండే, ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు పార్టీలో ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి దాదాపు పది సంవత్సరాలు పనిచేస్తారు. సో ఇద్దరు కలిసి పది సంవత్సరాలు పనిచేస్తారు. చంద్రబాబు నాయుడు అంటే ఇటు రేవంత్ రెడ్డికి తెలుసు, రేవంత్ రెడ్డి ఏంటో చంద్రబాబు నాయుడుకు కూడా తెలుసు. ఇంకా ఆరు నెలల ముందు అంటే నవంబర్ ఆ టైంలో అప్పుడు అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉండే, ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు. ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే ఉండే. అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఎవరు కూడా పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కష్టం, ఒకవేళ వచ్చినా కూడా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అవుతారో ఇంకొకరు అవుతారో కూడా చెప్పలేమా అనే పరిస్థితి ఉండే. కానీ ఆ నవంబర్లో ఉన్న సీన్ ఇప్పుడు లేదు. నవంబర్ తర్వాత అటు ఇటు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిండు, తర్వాత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి అయినారు. ఇద్దరు కూడా ఒక పార్టీలో పనిచేశారు. చంద్రబాబు నాయుడు పార్టీలో రేవంత్ రెడ్డి పనిచేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఈ యొక్క సమావేశం ఇద్దరు కూడా చర్చించడం ఇది ఒక ఘట్టంగా అయితే రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు.